స్థానిక సీతంపేట జంక్షన్లో ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేశారు. అది ఇప్పటివరకు ప్రారంభం కాలేదు. అది వద్దని ఎన్నోసార్లు అధికారులకు లేఖల ద్వారా స్పందనలో కూడా విన్నవించుకున్నారు. కానీ నగరపాలక సంస్థ వారు ఇది తొలగించడం లేదు. ఎందుకు తొలగించడం లేదు? ఇక్కడ చూశారుగా, ఈ జంక్షన్లో ఇది ఏర్పాటు చేయడం వల్ల బస్సు ఏ విధంగా టర్నింగ్ తిప్పడానికి డ్రైవర్ ఇబ్బంది పడుతున్నాడు. పొరపాటున అది తగిలితే ఆ నష్టం కూడా మనకేగా. ఎందుకంటే ఇది ప్రభుత్వ బస్సులనే కాదు, ప్రైవేటు బస్సులు కూడా అదే పరిస్థితి. కావాలంటే మీరు చూడండి ఒకసారి అక్కడ ఎంత ఇబ్బంది కలుగుతుంది. అక్కడ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద అటు సీతానగరం వైపు వెళ్ళేవాళ్ళు తరచూ బస్సు ఎక్కడానికి కానీ లేదంటే ఏమైనా ఆటోల కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ బస్సులు డైరెక్ట్గా వారి మీదకే, అంటే సుమారుగా దగ్గర వరకు వెళ్ళడం పట్ల వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి అధికారులు ఎక్కడైనా స్పందించి దీన్ని తక్షణమే ఇక్కడ తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. ఆ బస్సు చూడండి ఎలా ఉందో పరిస్థితి, ఎక్కడి వరకు వస్తుందో చూడండి. అదిగో ఇది పరిస్థితి. మరి ఎక్కడైనా అధికారులు కళ్ళు తెరుస్తారా, బాధ్యతగా వ్యవహరిస్తారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.